ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ప్రస్తుతం ఒంగోలు టీడీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక ఈ మేరకు అనగా ఆయన సోదరుడు మాజీ ఎంపీ సుబ్బారెడ్డి సతీమణి కావలి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ కన్నుమూశారు. చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమె చికిత్స పొందుతూ బుధవారం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు తుది శ్వాస విడిచారు. చాలా సున్నిత స్వభావం కలిగినటువంటి రాజకీయవేత్తగా ఆమె ప్రత్యేక గుర్తింపు పొందారు. అయితే ఇటీవల ఆమె కుమారుడు మాగుంట విజయరెడ్డి ప్రాణాలు కోల్పోగా సరిగ్గా ఐదు నెలల్లో కూడా గడవక ముందే పార్వతమ్మ తీవ్ర అనారోగ్యంతో తుది శ్వాస విడవడం మాగుంట ఫ్యామిలీలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఆమె మరణం పట్ల సీఎం చంద్రబాబు నాయుడు, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు సంతాపాన్ని తెలిపారు. గురువారం నెల్లూరులోని పార్వతమ్మ అంత్యక్రియలు నిర్వహించినట్లు కుటుంబ